Hi, hello, welcome back to our channel. నేను మీ proddutur abbayi tharunని. రీసెంట్గానే మన న్యూ ఛానల్ అయితే చాలా అద్భుతంగా రన్నింగ్ అవుతుందండి. ఇందులో గాను మన శ్రీమన్నారాయణ కోలాట సభ్యులతో నేను కూడా సరదాగా హాయిగా అలా పెంచలకోన క్షేత్రంలో శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి బ్రహ్మోత్సవాల్లో భాగంగా మేము కోలాట ప్రదర్శనకైతే వచ్చాము. వచ్చే దగ్గరలో జొన్నవాడ దగ్గరే అనేసి జొన్నవాడ శ్రీ కామాక్షిదేవి ఆలయాన్ని దర్శించుకుందామని పార్ట్ 1 వీడియోలో మీకు చూసే ఉంటారు. ఇది వచ్చేసి పార్ట్ 2 వీడియో. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకోకుండా చూసేయండి. మరి
మే నెల 17/5/2025 తేదీ నుంచి 27/5/2025 తేదీ వరకు ఇక్కడ వార్షిక బ్రహ్మోత్సవాలు అయితే అంగరంగ వైభవంగా జరుగుతుంది. అలాగే ఇందులో ముఖ్యంగా అమ్మవారికి తిరుచి కార్యక్రమం అని అత్యద్భుతంగా ఇక్కడ ఈ ప్రజలైతే చేస్తారు. చాలా అద్భుతంగా ఉంటుందండి ఆ తిరుచి. మిగ్గిన ఒకవేళ వీలైతే తప్పకుండా ఈ గుడికి వచ్చి కంచి కాదు సారీ జొన్నవాడ కామాక్షిదేవి అలాగే శ్రీ మహాశివుణ్ణి దర్శించుకొని అత్యద్భుతంగా స్వామి వీలైతే స్వామి అమ్మవారి తిరుచి కార్యక్రమం అయితే తప్పకుండా దర్శించండి. చాలా అద్భుతంగా ఉంటుందండి. మా వాళ్ళు తెలిసిందే కదా, ఫోటోలు పిక్చర్లు. వేసేది తక్కువ, వేసేది తక్కువ, ఫోటోలు ఎక్కువ.
జొన్నవాడ నుంచి బయలుదేరిపోయి పెంచలకోనకైతే వచ్చేసాము. ఇక్కడ రూమ్స్ తీసుకొని ఫ్రెష్ అప్ అయిపోయి ఇంకా నైట్ అయిపోయింది కదండి, ఆలయం వ్యూ చూద్దామనేసి వచ్చాము. విద్యుత్ దీపకాంతులతో అలరారుతున్న శ్రీ పెంచలకోన లక్ష్మీ నృసింహస్వామి దేవస్థానం అండి. చాలా అద్భుతంగా ఉంది. నాకు కూడా చాలా సంతోషంగా అనిపించిందండి. మా శ్రీమన్నారాయణ కోలాట భక్త బృందం వారందరూ ఇక్కడ కోలాట నృత్య ప్రదర్శనకైతే వచ్చారు.
స్వయంభూ తెలుసు.
అందరూ చాలా సంతోషంగా ఫీల్ అయ్యారు.
నేను అందుకే విజయేశ్వర గుడికి పోదాం అని.
రేపు తెల్లవారుజామున మా కోలాట ప్రదర్శన ఉంటుంది. గోనుపల్లి నుంచి ఇక్కడికి పెంచలకోన క్షేత్రంకైతే స్వామి అమ్మవార్లని తీసుకొస్తారు.
ఏది రాము?
ఆ స్వామి అమ్మవార్లను తీసుకొచ్చే క్రమంలో మా కోలాట నృత్య ప్రదర్శన కూడా ఉంటుంది.
నమో నరసింహ.
వీలైతే మీరు తప్పకుండా చూసేయండి.
సాయిది సాయి ఫ్రెండ్ది.
వీడియో గిన్నె నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మటుకు మర్చిపోవద్దు. Thank you for watching.
లేదు, 8కి 7:30కే అదో టైమింగ్స్, 7:30.